Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Zelensky meets Modi in US, expresses gratitude for efforts towards peace. Zelensky అనేటటువంటి వ్యక్తి ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు. మీట్స్ కలిశారు. ఇది హెడ్లైన్ కాబట్టి V5లో ఉండడం జరిగింది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. జెలెన్స్కీ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే V1 వస్తుంది. జెలెన్స్కీ మీట్స్ మోడీ, మోడీని కలిశారు. ఇన్ యుఎస్, యుఎస్లో కలిశారు అంటే అమెరికాలో కలిశారు. ఎక్స్ప్రెసెస్ ఎవరు? జెలెన్స్కీ. ఎక్స్ప్రెసెస్ అంటే వ్యక్తం చేశారు లేదా తెలిపారు. ఏం తెలిపారు? గ్రాటిట్యూడ్, కృతజ్ఞత తెలిపారు. ఎక్స్ప్రెసెస్ గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత తెలిపారు. ఫర్ ఎఫర్ట్స్ ప్రయత్నాలకు, టువర్డ్స్ పీస్ శాంతి కోసం ప్రయత్నాలకు కృతజ్ఞత తెలిపారు. జెలెన్స్కీ యుఎస్లో మోడీని కలుసుకున్నారు, శాంతి కోసం ప్రయత్నాలకు కృతజ్ఞతలు తెలిపారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Prime Minister Narendra Modi met with Ukraine President Volodymyr Zelensky on Monday in the afternoon before departing New York for New Delhi. చూడండి, ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మెట్ కలిశారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Meet V1, met V2, met V3, meeting V4, meets V5, to meet V6. With Ukrainian President Volodymyr Zelensky on Monday. Ukraine యొక్క అధ్యక్షుడు వ్లాడిమిర్ జెలెన్స్కీతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమావేశమయ్యారు. ఆన్ మండే సోమవారం నాడు. ఇన్ the afternoon అంటే సోమవారం మధ్యాహ్నం వ్లాడిమిర్ జెలెన్స్కీతో మోడీ సమావేశమయ్యారు. Before departing New York for New Delhi అంటే న్యూఢిల్లీకి బయలుదేరే ముందు. బిఫోర్ అంటే ముందు, డిపార్టింగ్ అంటే బయలుదేరే ముందు. ఎక్కడికి? New York. For New Delhi, New Delhi కొరకు. Mr. Zelensky's team had requested the meeting according to Foreign Secretary Vikram Misri. Mister Zelensky's team అంటే మిస్టర్ జెలెన్స్కీ యొక్క బృందం, హ్యాడ్ రిక్వెస్టెడ్ అంటే అభ్యర్థించారు, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus had plus V3. Mister Zelensky's team అనేది సబ్జెక్ట్, హ్యాడ్ అనేది helping verb, requested V3. The meeting అంటే సమావేశానికి అభ్యర్థించారు. According to foreign secretary Vikram Misri అంటే విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకారం. అకార్డింగ్ టు అంటే ప్రకారం, ఫారిన్ సెక్రటరీ అంటే విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకారం. There was no discussion on India's purchase of Russian oil, Mister Misri said as he briefed journalists on Monday. There was no discussion on India's purchase of Russian oil. భారతదేశం యొక్క రష్యన్ చమురు కొనుగోలుపై ఎటువంటి చర్చ జరగలేదు. There was no discussion అంటే ఎటువంటి చర్చ లేదు. ఆన్ ఇండియాస్ పర్చేస్ అంటే భారతదేశం యొక్క చమురు కొనుగోలుపై, ఆన్ అంటే పై, ఆఫ్ రష్యన్ ఆయిల్ భారతదేశం యొక్క రష్యన్ చమురు కొనుగోలుపై ఎటువంటి చర్చ జరగలేదు. Mister Misri said, Mister Misri అన్నారు. As he briefed journalist on Monday. As he briefed అంటే సంక్షిప్తంగా తెలిపిన కారణంగా, యాజ్ అంటే కారణంగా, he briefed సంక్షిప్తంగా చెప్పారు. జర్నలిస్టులకు, పత్రికా విలేకరులకు, ఆన్ మండే సోమవారం నాడు. Referring to India's purchase of oil, Mister Zelensky had told Indian journalist in Kyiv last month that if Indians change their attitude towards Russia, the war would end. Referring to India's purchase of oil, Mister Zelensky had told. Referring to India's purchase of oil అంటే భారతదేశం చమురు యొక్క కొనుగోలును దృష్టిలోకి తెస్తూ, రిఫరింగ్ టు అంటే దృష్టికి తెస్తూ, Mister Zelensky had told Indian journalists in Kyiv last month. Zelensky గత నెలలోని భారతీయ జర్నలిస్టులతో మాట్లాడుతూ, దట్ అని, if Indians change their attitudes towards Russia, the war would end. భారతీయులు రష్యా పట్ల తమ వైఖరిని మార్చుకుంటే the war would end, యుద్ధం ముగుస్తుంది. వుడ్ ఎండ్ అంటే ఇక్కడ వుడ్ అనేది దాదాపు 70% వరకు ఛాన్సెస్ ఉంది ముగియడం అనే ఉద్దేశంలో ఇక్కడ వుడ్ అనేది రావడం జరిగింది. వుడ్ మీద కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మీకు ఏమైనా సందేహం ఉంటే ప్లేలిస్ట్లో ఇంగ్లీష్ గ్రామర్ ఇన్ తెలుగు అనే ప్లేలిస్ట్లో వుడ్ మీద వీడియో కూడా చేయడం జరిగింది. మీకు ఒకవేళ ఏమైనా సందేహం ఉంటే ఆ వీడియో కూడా చూడండి. The two leaders last met in Kyiv on August 23.
When Mister Modi made a short visit to Ukraine, the two leaders అంటే ఇద్దరు నాయకులు, లాస్ట్ చివరిగా, మెట్ ఇన్ కీవ్ అంటే చివరిగా కీవ్లో కలిశారు. ఆన్ ఆగస్ట్ 23, ఆగస్ట్ 23వ తేదీన కలిశారు. When Mister Modi made a short visit to Ukraine, when అంటే అప్పుడు, Mister Modi made a short visit అంటే చిన్న పర్యటన చేసినప్పుడు, ఏ షార్ట్ విజిట్ అంటే చిన్న పర్యటన, మేడ్ అంటే చేశారు, ఏ షార్ట్ విజిట్ చిన్న పర్యటన చేశారు, టు ఉక్రెయిన్ ఉక్రెయిన్కి చిన్న పర్యటన మోడీ చేసినప్పుడు గత నెలలో చివరిసారిగా ఆగస్ట్ 23వ తేదీన కలిశారు. During Monday's interaction, their third in 3 months, they discussed the Russia Ukraine war and the Ukraine India bilateral relationship. చూడండి, డ్యూరింగ్ సమయంలో, మండేస్ ఇంటరాక్షన్ అంటే సోమవారం జరిగినటువంటి చర్చలో, మండేస్ అంటే సోమవారం యొక్క, ఇంటరాక్షన్ అంటే ముఖాముఖి, their third in 3 months అంటే 3 నెలల్లో వారిది మూడవది, there third వారి యొక్క మూడవది, ఇన్ 3 మంత్స్ మూడవది, they discussed చర్చించారు, the Russia Ukraine war అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి చర్చించారు, అండ్ మరియు the Ukraine India bilateral relationship Ukraine మరియు భారతదేశం యొక్క ద్వైపాక్షిక సంబంధాన్ని గురించి కూడా చర్చించారు. చూడండి, ఉక్రెయిన్ ఇండియా ఇది ఒక కాంపౌండ్ యాడ్జెక్టివ్. చూడండి, government officials were circumspect on Mister Modi's afternoon schedule following his address at the UN Summit of the Future prior to the announcement that the meeting had taken place. చూడండి, గవర్నమెంట్ అఫీషియల్స్ అంటే ప్రభుత్వ అధికారులు, వర్ సర్కంస్పెక్ట్ అంటే జాగ్రత్త పడ్డారు, సర్కంస్పెక్ట్ అంటే జాగ్రత్త పడడం, on Mister Modi's afternoon schedule అంటే మోడీ యొక్క మధ్యాహ్నం షెడ్యూల్పై జాగ్రత్త పడ్డారు, following his address at the UN Summit of the Future అంటే యుఎన్ యొక్క సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్లో ప్రసంగించిన తరువాత, ఫాలోయింగ్ అంటే తర్వాత, his address అంటే ప్రసంగం, ఎట్ the UN summit యొక్క అంటే యుఎన్ యొక్క సమావేశం, ఆఫ్ the future అంటే యుఎన్ యొక్క సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్లో ప్రసంగించిన తర్వాత prior to the announcement that the meeting had taken place, సమావేశం జరిగినట్లు ప్రకటించడానికి ముందు, ప్రయర్ టు అంటే ముందు, the announcement అంటే ప్రకటించడానికి ముందు, దట్ అది, the meeting had taken place సమావేశం జరిగినట్లు ప్రకటించడానికి ముందు మోడీ మధ్యాహ్నం షెడ్యూల్పై ప్రభుత్వ అధికారులు జాగ్రత్త పడ్డారు. Mister Zelensky thanked the Prime Minister for the efforts that he was making for peace and pathway to finding a way out of this conflict, Mister Misri said. Mister Zelensky thanked కృతజ్ఞతలు తెలిపారు, the prime minister ప్రధానికి, ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు, for the effort that he was making for peace and pathway to finding a way out of this conflict అంటే శాంతి మరియు మార్గం కోసం తాను చేస్తున్నటువంటి ప్రయత్నాలకు జెలెన్స్కీ ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. He was making ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఫర్ పీస్ శాంతికి, అండ్ మరియు ఏ పాత్వే అంటే మార్గానికి, finding a way out of his conflict ఈ సంఘర్షణ నుండి ఒక మార్గాన్ని కనుగొనడానికి ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ప్రయత్నాలకు జెలెన్స్కీ ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. మిస్టర్ మిస్రీ సెడ్, మిస్రీ అన్నారు. The President thanked India for supporting Ukraine sovereignty and territorial integrity, the Ukrainian read out of the meeting said. The President అంటే అధ్యక్షుడు, థ్యాంక్డ్ కృతజ్ఞత తెలిపారు, ఇండియా భారతదేశానికి, ఫర్ సపోర్టింగ్ అంటే మద్దతు ఇచ్చినందుకు, Ukraine sovereignty and territorial integrity Ukraine యొక్క సార్వభౌమాధికారం మరియు ప్రాదేశిక సమగ్రతకు మద్దతు ఇచ్చినందుకు భారతదేశానికి ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు కృతజ్ఞతలు తెలిపారు. The Ukrainian read out of the meeting said. The Ukraine read out of the meeting said అంటే ఉక్రెయిన్ యొక్క సమావేశం తెలిపింది. The Foreign Secretary confirmed that there was a discussion on the specifics of resolving the conflict. వివాదాన్ని పరిష్కరించే ప్రత్యేకతలపై చర్చ జరిగిందని విదేశాంగ కార్యదర్శి ధృవీకరించారు. The foreign secretary విదేశాంగ కార్యదర్శి, కన్ఫర్మ్డ్ ధృవీకరించారు, దట్ అని, there was a discussion అంటే చర్చ జరిగింది, on the specifics of resolving the conflict అంటే వివాదాన్ని పరిష్కరించే ప్రత్యేకతలపై చర్చ జరిగిందని అతను ధృవీకరించారు. అతనంటే ఎవరు? ఫారిన్ సెక్రటరీ, విదేశాంగ కార్యదర్శి. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.